మొగనికి వెనకలు ఉంటే ముప్పు.
ఎందుకు జుట్టు పెంచుకోవడం ఫ్యాషన్ ట్రెండ్ అంటారు దీన్ని. నీకేం తెలుసు? ఎన్ని సంవత్సరాలు కష్టపడాలి?
ఈ ఆడన్నా కుస్తీ పడతారంటే ఇట్లా కుక్కుతారు.
బురాన్ అంటున్నాను. అను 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 అను. అను ఒకసారి.
బురానా పిరానా, బురానా పిరానా, బురానా అంట బురానా.
బురాన్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అన్ని సబ్స్క్రైబ్ మన.
సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ట్రిప్ స్టార్ట్ చేసేస్తున్నాం. చేస్తూ చేస్తూ ఇప్పుడు వెళ్ళిపోవడమే ఇక. డైరెక్ట్ ఒక దావత్ ఉంది, దావత్కి వెళ్ళిపోతున్నాం. వ్లాగ్ ఈరోజు అదే. చాలా ప్లేసెస్ అయితే బాగున్నాయి అక్కడైతే. డైరెక్ట్ మా వాడైతే పెట్రోల్ వేయించుకుంటున్నాడు, ఆడున్నాడు. బిర్యానీ ఆయిల్ ఏదో కొట్టిస్తున్నాం ఫ్రెండ్స్. కొట్టు, యూట్యూబ్లో వస్తుంది ఇప్పుడు, బురానా అయిపోతాం.
చేస్తావా? తీసేయాలా? ఉండు, మళ్ళీ ఆయిల్ పైకి కొడతా తీసేస్తే. ఇంకోటి ఉంది కదా. హాయ్ గాయ్స్, చూడండి మేమైతే ఇప్పుడు ఊరికి వెళ్తున్నాం. మధ్యలో బండి చైన్కి అయితే ఆయిల్ కొట్టడానికి ఆగినాం అన్నమాట మేము.
బుల్లెట్కి చైన్ ఇంజిన్ ఆయిల్ అయిపోయింది.
చైన్ ఇంజిన్ ఆయిల్ కాదు, చైన్ అనగా స్ప్రే అయిపోయింది. ఇప్పుడు అర్జెంట్ కాబట్టి టైం లేదు కాబట్టి ఆ ఆయిల్ అయితే కొట్టించుకుంటున్నా. సో అందుకోసం నేనైతే ఇక్కడ ఆగినా అనమాట. భయ్యా నా బండికి నాది దేనికి అది క్లిప్పు? గాయస్, అన్న అయితే మనకు హెల్ప్ చేస్తున్నాడు. అది ఊడిపోయింది చైన్ పైన ఒకటి ఎంత దాని పేరు ఏంది భయ్యా? అయితే గుర్తుకేసుకున్నాడు, ఏం మాట్లాడతలేడు. అది ఊడిపోయింది, అదైతే చేసేస్తాడంట అన్న మనకి.
ఒకసారి ఇటు, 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 ఇటు.
ఇదిగో ఇది గాయస్, ఇదైతే ఊడిపోయింది, దాని అయితే పెట్టిస్తా అంటున్నాడు అన్న.
సెల్ఫీ కూడా సెల్ఫీ కూడా. ఫేమస్ పురాణ.
చూడండి గాయస్, ఇదైతే అన్న మనకు
బడేసుకున్న
సందీప్ అన్న అయితే అన్నకు అడ్వైజ్లు ఇస్తున్నాడు.
అన్న మనకి మంచి హెల్ప్ చేస్తున్నాడు అన్న. ఎక్కడ KPHB road number 1 వచ్చేసి మెకానిక్ షెడ్ ఉంది.
అదేంటి ఆ ఎగ్జాక్ట్ ఆ location చెప్పు. క్రియేటివా?
క్రియేటివ్ చైల్డ్ డెవలప్మెంట్ అంట.
సెంటర్ దగ్గర దాని ఆపోజిట్ అయితే అన్న షాప్ ఉంది.
ఇప్పుడు హాయ్ చెప్పు. మన ఛానల్ హాయ్ చెప్పు.
బ్రో హాయ్ చెప్పు బ్రో.
इधर देखो హిందీ
హాయ్ బోలో, హాయ్ బోలో. बाद में बोलता, ठीक है. గాయస్, అన్న అయితే మనకైతే అది చేసి ఇచ్చారు అనమాట పని.
యూట్యూబ్లో తమ్ముడు ఏం కాదు. ఇగో మనకి
సో అన్న thanks भैया, thanks. नाम क्या है आपका? मधु। माधु भैया फ्री में आपको अपना ऑयल मारा, फिर भी वो काम भी करके दिया। Thank you भैया, thank you so much. Okay right, फिर मिलेंगे.
మంచిగా అన్ని సర్వీసింగ్ బైక్లు చేస్తారు వీళ్ళు, మంచిగా చేస్తారు భయ్య.
हाँ, भैया का नाम इधर Madhu.
ఇక్కడ వచ్చేసి KPHB Number 1.
Madhu भैया, रोड नंबर 1, इधर आए तो डिस्काउंट में कर देता।
ఫోనే షాప్ అయితే ఇక్కడ ఉంది చూడండి. సో ఫ్రెండ్స్, మా యమప మా దున్నపోతున్న తీసేసిన బుల్లెట్. బ్రో ఎక్కువ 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 బ్రో, ఎక్కువ ఎక్కువ ఏం కాదు, కొడతాం డక్కా కొడతాం, ఎక్కువ టోచిస్తున్నాం బ్రో. ఓకే, ఏమైంది? అచ్చా వైర్ తెగిపోయిందా? Okay okay. So friends చూసారు కదా, పాపం యాక్సిలేటర్ వైర్ అనేది తెగిపోయింది అన్నది. ఇక మేము వెళ్తున్న దారిలో, వ్లాగ్ చేస్తున్న దారిలో ఆయన కనిపించాడు. మేము ఆయనకి ఇట్లా టోచ్ చేయడం జరుగుతున్నది. చూడండి, హైటెక్ సిటీ వరకు అయితే వచ్చేసినాం. ఇక పురాణ అయిపోతాం ఇక్కడ ట్రాఫిక్లో. ఎప్పుడు చూసినా ట్రాఫిక్ రా నాయన, ఇక్కడ ట్రాఫిక్ ట్రాఫిక్. మేమైతే హైటెక్ సిటీ ఫ్లైఓవర్ నుంచి సింక్రోన్ రాయదుర్గ మెట్రో స్టేషన్ వరకు టోచ్ ఇచ్చుకుంటూ వచ్చినాం. బ్రో అది యాక్సిలేటర్ మెకానిక్ షాప్ లేదంట, ఇక్కడ మెకానిక్ షాప్ ఏడు ఉంటుంది అని అడుగుతుండు. నాకైతే ఐడియా వస్తలేదు ఈ ఏరియాలో ఏడు ఉంటుందో. ఉత్తగున్నప్పుడేమో జొమాటో ర్యాపిడో కొట్టినప్పుడేమో అన్నీ తిరిగేటోడు, కానీ నాకు అర్థం కాలేదు. ఏడా మాకు అన్నట్టు మాకు సంక్రాంతి రోజు డబల్ మళ్ళీ ఇంకో బండి కూడా టో చేయాల్సి వచ్చింది. లెఫ్ట్ కొట్టు బ్రో, లెఫ్ట్ కొట్టు. ఇగో ఈడ కూడా ఫ్యూల్ స్టేషన్స్ ఇక్కడ యూటర్న్స్ లేవు కదా, అందుకని అయిపోయింది. ఆయనకు అడుగుదాం ఎందుకు పెట్రోల్ లేకుండా నడిపిస్తున్నావు బండి, బండి కొన్నావు కానీ అని సీదా ఆపినాక అడుగుదాం, మాకు ఇచ్చేద్దాం దమ్కిలు రెండు. ఆయన అక్కడ దిగిపోయాడు, ఎందుకంటే వెహికల్ అడ్డం వచ్చేసి వెళ్ళిపోయాడు. సరేలే పాపం అడుగుతుండే ఆయన చెప్పలేదు ఇన్ఫర్మేషన్ ఎందుకు ఆగిపోయిందా బండి అనేది.
హలో,
ఓకే, ఇప్పుడు మన బ్లాగ్ కంటిన్యూ చేసుకున్నాం, వెళ్ళిపోదాం.
వస్తున్నా వస్తున్నా, గంట గంటన్నర పడుతుంది.
ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే గచ్చిబౌలి రోడ్లు, ఇది ఈ రోడ్లు ఉన్నది చూడండి.
ఏంటిది?
చూడండి ఫ్రెండ్స్, కార్ చూసారు ఎంత బ్లాస్ట్ అయిపోయిందో. అమ్మ జీవితం అటు చూపించలేదు నేను సరిగ్గా. కార్ మొత్తం బ్లాస్ట్ అయిపోయింది. కార్లో మాకు మంచి వ్యూ అనిపించింది. ఏం ఇది, ఏం డ్రైవ్ చేస్తున్నారు? చెరువా లేకపోతే ఎట్లా ఏంటిది? లేక చెరువు చెరువు ఇక్కడ ఇప్పుడు వర్షాకాలం లాస్ట్ టైం వచ్చాడు.
మొత్తం ఇక్కడ ఆగినాం. ఇక్కడ కొంతమంది కిడ్స్ ఉన్నారు. ఇక్కడ చూస్తారు, వాటర్ చూడండి ఫ్రెండ్స్. మొత్తం బీచ్ లాగా వస్తుంది కదా మొత్తం వ్యూస్ అన్న. ఇక్కడ కొంచెం రెస్ట్ ఇద్దాం బండికి. మొత్తం ఆయిల్ అయితే కొట్టేసింది. ఆయిల్ ఇంజిన్ ఆయిల్, అది సారీ చైన్ ఆయిల్, ఊరికనే ఇంజిన్ ఆయిల్ అని వస్తుంది.
చైన్
సుమ్మా సైలెన్సర్ కాలిందిరా, జమ్మాలు మడుగు అయిపోయింది.
చూడండి గాయస్, ఇప్పుడైతే వచ్చేటప్పుడు ఆయిల్ అయిపోయించిన, అందుకని ఈ టైర్ మొత్తం దీన్ని కొట్టేసింది చూడండి. అందుకని ఆయిల్ వేయాలంటే భయం అవుతుంది బండికి. ఇంత క్లీన్గా అడిగిన జస్ట్ now. చూడండి చూడండి వ్యూ చూడండి. వర్షాకాలం అయితే మొత్తం వాటర్ అక్కడ దాకా వస్తాయి.
కానీ బురాన్ location ఉంది ఇదంతా.
ఫ్లాగ్స్ ఉన్నాయి కదా, అక్కడ వరకు వస్తాయి వర్షం పడ్డప్పుడు అయితే. గాయస్ ఇప్పుడైతే మేము ఇక్కడ రెస్ట్ అయితే తీసుకుంటున్నాము, ఎందుకంటే బండి నాన్ స్టాప్ కొట్టినందుకు అయితే మొత్తం ఇంజన్ హీట్ అయిపోయింది. సో అందుకని ఒక 5 minutes అయితే బండికి రెస్ట్ ఇద్దామని అయితే ఆపినాము. లొకేషన్ కూడా బాగుంది ఇక్కడ వ్యూ. ఒక లేక్ దగ్గర అయితే ఆగినాం మేము.
సో ఫ్రెండ్స్ ఇగో బండి ఇక్కడ పెట్టినాం, కొంచెంసేపు కూర్చున్నాం, మంచిగా చెరువు వ్యూ ఎంజాయ్ చేస్తున్నాం. ఎప్పుడురా మీరు వచ్చేది, ఎప్పుడు చేస్తారా మీరు ఇట్లాంటివన్నీ చెయ్యర్రా నాయన, ఇంట్లో కూర్చుని చూడడం కాదు వీడియోలు, అర్థమైందిరా? చెయ్యండి రా, ఎంజాయ్ చేయండి రా, చిల్ అవ్వండి రా, అన్ని లొకేషన్స్ చూడండి.
రెండు location చూడండి గాయస్, location చూడండి ఎంత బాగుందో, పెద్దగా ఉంది చెరువు అయితే, చాలా పెద్ద చెరువు ఇది.
లాస్ట్ టైం 2 years back వచ్చినప్పుడు, 2 years 3 years back వచ్చినప్పుడు మొత్తం ఆ డ్యామ్ అంతా ఫుల్ అయిపోయింది, చేపలే చేపలు తెలుసా.
చూడండి మొత్తం ఆ చెరువు కట్ట వరకు మొత్తం ఆ చెరువు కట్ట నిండిపోతే అంత వాటర్ వస్తాయి అక్కడ.
అక్కడ చూపి చూపిరా ఆడ
ఇది హైవే అన్నమాట, పైన ఉంది. ఇదిగోండి ఇది ఆ నుంచి దిగి మేము కిందకి అయితే వచ్చినాము.
వాటర్ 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 ఫ్రెష్ ఉన్నాయి, స్నానం చేయొచ్చు ఇక్కడ. వాటర్ ఫ్రెష్ ఉన్నాయి, స్నానం చేయొచ్చు, కానీ డ్రెస్ తెచ్చుకోలేము మేము అంతే.
వాటర్ కూడా ఫ్రెష్ ఉన్నాయి ఇవి.
ఖాళీ బురాన అయిపోతాం అనుకున్నాం కానీ
అవును చాలా ఫ్రెష్ ఉన్నాయి వాటర్ కూడా.
కానీ నా జర్నీ అంటేనే జర అట్లా అనిపిస్తుంది.
సో రైట్ గాయ్స్,
సో ఫ్రెండ్స్ మేము ఇప్పుడు అక్కడ దావత్కి వెళ్తాం. దావత్కి వెళ్ళిన తర్వాత
టెంపుల్ ముందు టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని తర్వాత.
ఎగ్జాక్ట్లీ మొత్తం అన్ని చూపిస్తాం చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఎప్పుడు వస్తారా నాయన మీరు మీ
గాయస్ మొత్తానికి అయితే మనం అయితే గుడికి వచ్చేసినాం. ఇప్పుడు దర్శనంకి అయితే వెళ్తున్నాం అనమాట. లైన్ ఏం లేదు, టైం అయిపోయింది కదా, అందరు వెళ్ళిపోయి ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఫొటోస్ వీడియో తీయొద్దని లైన్లో నిలబడి ఫొటోస్ అయితే తీసి వీడియోస్ అయితే తీసుకుంటున్నాము మేము.
మీకోసం గుడి మొత్తం చూపిస్తాం.
చూపిస్తాము.
సో ఫ్రెండ్స్, మేమైతే గుడికి వచ్చేసినాం. గుడికి వచ్చినాక మొత్తం దర్శనం అయితే అయిపోయింది. మేము టెంపుల్లో వీడియో అయితే చూపిస్తాం కదా, చూడండి. నెక్స్ట్
లోపలైతే వీడియో తీయలేదు, అందుకని అయితే వీడియో తీయలేదు.
ఓకే.
పోలేపల్లి ఎల్లమ్మ టెంపుల్ అంటారు దీన్ని అయితే, మస్తు ఫేమస్ ఇది.
వినిపించదురా వాళ్ళకి.
వినిపిస్తుంది మచ్చా, కావాలంటే అది చెప్దాము.
మైక్. నెక్స్ట్ కార్యక్రమం ఏందో మీకు చూపిస్తాం. ఇవే తీసుకోరా. ఇటు రారా. మేమైతే లడ్డు తీసుకుంటున్నాం. ఎంత ఎంత అంకుల్ లడ్డు ఎంత?
లడ్డు ఎంత? 30 అంట.
30 రూపాయలు. ఎగ్జాక్ట్లీ. ఓకే.
అన్ని పెట్టి తమ్నేల్కో ఫోటో అయితే పెట్టు.
ఏ ఆగ్రా పోయి నువ్వు మధ్యలో అసలు.
ఇది రథం అంటారు.
దీని రథం, దీన్ని అది రథం అయితే ఇదేంట్రా? ఇది రథమే, ఇది రెండు రథాలేనా?
ఆ రెండు రథాలే.
Okay okay. Right guys, మేమైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ తుంకిమెట్ల అనే ప్లేస్లో ఉన్నాం. ఇక్కడ నుంచి హైదరాబాద్కి వెళ్ళిపోతాం. రైట్, ఇగో ఒక పార్సల్ తీసుకొస్తున్నాం. వీడు హాలిడేస్ కదా, సంక్రాంతి హాలిడేస్ అని చెప్పేసి మాతో వస్తున్నాడు. నెక్స్ట్ వీడియోస్ నుంచి వస్తాడు వీడు. ఖాళీ ఇచ్చి పడేద్దాం. Bye bye. Like to subscribe channel. So friends, చూసుకున్నట్టయితే రోడ్లు అయితే చాలా మంచు లేదు అప్పుడు లాస్ట్ టైం ఉన్నట్టయితే. ఓకే, ఇప్పుడు నైట్లో వెళ్తాం. సేఫ్ జర్నీ అవుతుంది అని అనుకుంటున్నాం. చాలా జాగ్రత్తగానే వెళ్తాం మేము. స్పీడ్లో అయితే వెళ్ళాం. బుల్లెట్ బైక్ మీద ముగ్గురు ఉన్నాం.